జై శ్రీకృష్ణ. ఇవాళ మనం సంపూర్ణ భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయమైన భక్తి యోగం గురించి తెలుసుకుందాం. ముందుగా అర్జునుడు ఇట్లా పలికాడు. నీ భక్తియుత సేవలో సర్వదా యుక్తంగా నెలకొన్నవారా లేదా అవ్యక్తమైన నిరాకార బ్రహ్మమును అర్చించేవారా ఎవ్వరు వీరిలో పరిపూర్ణులుగా భావించబడతారు అని శ్రీకృష్ణ భగవానుని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా పలికాడు. నా సాకార రూపము పైననే తమ మనస్సును స్థిరపరచి మహోన్నతమైన దివ్యమైన శ్రద్ధతో నన్ను అర్పించడంలో సర్వదా నెలకొని ఉన్నవారే అత్యంత పరిపూర్ణులని నేను భావిస్తాను. కానీ ఇంద్రియానుభూతికి అతీతమైనది, సర్వవ్యాపకమైనది, ఊహాతీతమైనది, మార్పులేనిది, స్థిరమైనది, కదలనిది అయిన అవ్యక్తమును అంటే పరతత్వపు నిరాకార భావనను పూర్తిగా అర్పించే వ్యక్తులు సమస్త ఇంద్రియాల నిగ్రహము ద్వారా అందరి పట్ల సమభావము కలిగి ఉండటము ద్వారా సర్వుల సంక్షేమంలో నెలకొన్నవారై చివరకు నన్ను పొందుతారు. పరమపురుషుని అవ్యక్త నిరాకార తత్వం పట్ల మనసు ఆసక్తమైన వారికి ప్రగతి చాలా కష్టముతో కూడి ఉంటుంది. ఆ పద్ధతిలో ముందుకు పోవడము దేహదారులకు సర్వదా కఠినమే. కానీ ఓ పార్థ, తమ సమస్త కర్మలను నాకే సమర్పించి గతి తప్పకుండా నాకే భక్తులై భక్తియుత సేవలో నెలకొని తమ మనస్సును నాపైనే సంలగ్నము చేసి నిరంతరము నన్ను ధ్యానిస్తూ అర్చించే వారికి నేను జన్మ మృత్యు సాగరము నుండి శీఘ్రమే రక్షించేవాడిని అవుతాను. దేవదేవుడైన నా మీదనే నీ మనస్సును స్థిరపరచు. నీ బుద్ధినంతా నా కొరకే ఉపయోగించు. ఆ విధంగా నీవు నిస్సందేహంగా నాలోనే సర్వదా నివసిస్తావు. ఓ అర్జున ధనుంజయ, నీ మనసును క్రమము తప్పక నా మీద స్థిరపరచలేకపోతే అప్పుడు భక్తి యోగ నియమాలను అనుసరించు. ఆ రకంగా నీవు నన్ను పొందే కోరికను పెంచుకోవలసింది. భక్తి యోగ నియమాలను నీవు సాధన చేయలేకపోతే నా కొరకు పనిచేయడానికి ప్రయత్నించు. ఎందుకంటే నా కొరకు పనిచేయడం ద్వారా నీవు పూర్ణత్వ స్థితికి చేరుకుంటావు. అయినా నీవు నా గురించిన ఈ భావనలో పనిచేయడంలోనూ అసక్తుడవైతే నీ కర్మఫలానన్నింటినీ త్యాగం చేసి ఆత్మస్థితుడు కావడానికి ప్రయత్నించు. ఈ అభ్యాసం నీవు చేయలేకపోతే జ్ఞాన సాధనలో నెలకొలవలసింది. అయినా జ్ఞానము కంటే ధ్యానము ఉత్తమమైనది. ధ్యానము కంటే కర్మఫల త్యాగము ఉత్తమమైనది. ఎందుకంటే అటువంటి త్యాగము ద్వారా మనిషి మనశ్శాంతిని పొందుతాడు. సకల జీవుల పట్ల కనికరము కలిగిన మిత్రుడే గాని ద్వేషి కానివాడు, తనను యజమానిగా తలచనివాడు, మిథ్యాహంకారము లేనివాడు, సుఖదుఖాలు రెండింటిలోనూ సమంగా ఉండేవాడు, ఓర్పు కలవాడు, సర్వదా సంతుష్టుడు, ఆత్మనిగ్రహము కలవాడు, దృఢ నిశ్చయముతో భక్తియుత సేవలో నెలకొన్నవాడు, తన మనస్సును బుద్ధిని నాపైనే స్థిరపరచినవాడు అయిన నా భక్తుడు నాకు అత్యంత ప్రియమైనవాడు. ఏ ఒక్కనికి కష్టాన్ని కలిగించని వాడు, ఎవరిచే కలత చెందని వాడు, సుఖదుఖాలలో భయాందోళనలలో సమభావముతో ఉండేవాడు నాకు అత్యంత ప్రియమైన వాడు. సాధారణ కార్యకలాపాలను ఆశ్రయించని వాడు, పవిత్రుడు, దక్షత కలిగిన వాడు, ఉదాసీనుడు, సమస్త క్లేశాల నుండి విముక్తుడు, ఏవో ఫలితాల కొరకు శ్రమపడని వాడు అయినా నా భక్తుడు నాకు అత్యంత ప్రియమైనవాడు. ఆనందము గాని దుఃఖము గాని లేనివాడు, శోకము గాని కోరికలు గాని లేనివాడు, శుభము అశుభము రెండింటినీ విడిచిపెట్టినవాడు అయిన భక్తుడు నాకు అత్యంత ప్రియమైనవాడు. శత్రుమిత్రుల పట్ల సమంగా ఉండేవాడు, మానవమానాలతో శీతోష్ణాలతో సుఖదుఖాలలో నిందాస్తుతులలో సమచిత్తము కలిగిన వాడు, దుష్ట సాంగత్యము నుండి సర్వదా దూరంగా ఉండేవాడు, ఎల్లప్పుడూ మౌనంగా ఉండేవాడు, దేనితోనైనా సంతుష్టి చెందేవాడు, నివాసమేదైనా పట్టించుకోనివాడు, జ్ఞానంలో సుస్థిరుడు, భక్తియుత సేవలో నెలకొన్నవాడు అయిన మనుజుడు నాకు అత్యంత పరమప్రియుడు. భక్తి యోగమనే ఈ అమృత మార్గమును అనుసరించేవారు నన్నే పరమగమ్యముగా చేసుకుని శ్రద్ధతో పూర్తిగా దీనిలో నెలకొనేవారు నాకు అత్యంత ప్రియమైన వారు. ఇలా శ్రీమద్ భగవద్గీతలోని భక్తి యోగము అనే పన్నెండవ అధ్యాయం భక్తి వేదాంత భాష్యము సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణం.